అవునబ్బా ఎవలన్నా మిమ్మల్ని ఏ సర్వే అన్నా చేసిండ్రా పార్టీ కోటేస్తావానో ఏ లీడర్ అయితే మంచిగా ఉంటుందనో తినడానికి ఏం కాస్ట్ చేస్తావాను ఏ సొంటికి కొలువు కావాలను పెళ్లికి ఎంత ఖర్చు పెడతారనో ఏదన్నా అడిగిన్రా మిమ్మలను ఎందుకంటే రోజుకో సర్వే వస్తుంది చాలా మంది ఇట్లుంటారు అట్లుంటారు అది నచ్చుతుంది ఇది తింటారట అవుతారట అని గసొంటిదే ఇప్పుడు మీకోని చూపిస్తాం మరి తెలంగాణలో ఎందరిని అడిగినరో ఏమని అడిగినరో గానీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ అయితే గిట్లుంది అరే యువల్ బాయ్ తెలంగాణ తక్కువ అనేసేది చలో చూసుకుందామా మీ తోట అవుతుందా మా లెక్క తాగుడు మీరు కోటర్కి అవుట్ అయితే మేము పుల్లు గుంజినా గింత కూడా జనకాము మా పట్న పూలతోటి కాదు గాని దమ్ముంటే మా తోటి పెట్టుకోండి పోటీ మా తాకతి ఏందో చూపిస్తారు అవు మళ్ళా దేశం మొత్తంలో బగ్గం మందేస్తున్నది తెలంగాణ విలేజ్ అన్నలే ఏడాది పేరు మీద ఒక్కొక్కరు మూడు వేల అరవై ఒకటి ఖర్చు పెడుతుంటే దేశంలో సగటు ఉత్త నాలుగు ఎనభై ఆరు రూపాయలే వాళ్ళకు మనకు కూల్ డ్రింక్ తాగే బీర్ లేపేటోళ్లకు ఉన్నంత ఫరకు ఉంది ఇక మన సిటీ చూస్తే రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు పెడుతున్నారట లిక్కర్ కి అగో మేమేం తాగేది ఎంత పెట్టేది మీరు వచ్చి చూసిరా అనేరు ఢిల్లీలో ఉండే ఓ సంగపోలు దేశం అంతా అరుచుకుంటే తాగుట్లా తెలంగాణలో తోపులా తేలిందట మరి కావచ్చు కూడా పట్నాల్లో రోడ్కో వైన్స్ ఊర్రాల్లో గల్లీకో బెల్ట్ షాప్ హిరామ్ లేకుంటే ఇరవై నాలుగు గంటల సర్వీసు పైసలు లేకుంటే ఉదర ఖాతా గీనా నడుస్తుంది ఇక ఏమున్నది ఇట్లా ఓడు అట్లా సప్పరిచోడు కానీ ఏడాదంతా ఉత్త మూడు వేలే పెడుతున్నారంటే మనోళ్ళు మస్తు నారాజ్ అయితుండొచ్చు మంచి రిమ్మ బ్రాండ్ అయితే ఒక్క సిటీ పైక లో సిగరెట్లు గుంజుట్లా గుట్కాలట్లా కూడా దూసుకుపోతున్నారట ఇప్పటికైతే దేశంలో మూడో ర్యాంకు జోరు వేస్తే అల్కగా పస్టుకొస్తాం అట సిటీలో ఏడాదికి ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు పెడుతుంటే పల్లెలలో నాలుగు వందల పదిహేను రూపాయలు ఖర్చు చేస్తున్నారట పర్ణ పొలం మంచి మంచి సిగరేట్లకు మరిగితే ఊర్ర పొంట బీడీలు గుట్కాలకు మంచి డిమాండ్ ఉందట గల రిపోర్టు ప్రకారము ఏ డెవలప్మెంట్ ట్లో ఎట్లున్నా మనసు తొట్టి వేసుకునే రిమ్మల మాత్రం బొమ్మ చూస్తున్నాం అన్నట్టు